నేను పది సంవత్సరాలు అగ్రిమెంట్ చేశానన్న విషయం మర్చిపోయారు అనుకున్నాను, కానీ గుర్తుంది. డిజైనర్గా పది సంవత్సరాలు అగ్రిమెంట్ చేసిన నేను వేరే కంపెనీలో ఎలా జాయిన్ అవ్వగలను, నేను జాయిన్ కాలేను అని చెప్పి ఇంకా కావ్య అయితే అనుకుంటూ ఉండగానే, నువ్వు ఇక్కడ కాదని వేరే చోట చేసినా ఇక్కడ చేస్తూ వేరే చోట చేస్తున్నట్టు నాకు అనుమానం వచ్చినా ఎవరిని వదిలిపెట్టనని చెప్పాను. కానీ నాకేం అవసరం, మీకు అగ్రిమెంట్ రాసిచ్చిన తర్వాత వేరే వాళ్ళ దగ్గర జాబ్ చేయవలసిన అవసరం ఏముంది అని చెప్పనేసరికి, ఇప్పుడు వరకు మరి నువ్వు ఏమన్నా కాంట్రాక్టులు సైన్ చేసావేమో చూసుకుని అవన్నీ రద్దు చేసుకో అని చెప్పి ఇంకా రాజ్ అయితే చెప్తాడు. రాజ్ అలా చెప్పేసరికి కావ్య ఆ నోటీస్లో ఉండడంతో ఏంటమ్మా ఏంటా నోటీస్ అనగానే, నేను పది సంవత్సరాల పాటు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలోనే జాబ్ చేయాలని నోటీస్ పంపించారు అని చెప్పనేసరికి, నీకు నోటీస్ పంపించడం ఏంటి అని చెప్పాను. కానీ ఇంతకుముందు నేను డిజైనర్గా వెళ్ళినప్పుడు అప్పుడు అత్తయ్య గారు మామయ్య గారు కలిసి డిసిషన్ తీసుకుని నాకు పది సంవత్సరాల పాటు కంపెనీలోనే ఉండే బాధ్యతను అప్పగించారు. నేను అందుకే కంపెనీలో అడుగు పెట్టాను. ఇప్పుడు అదే అగ్రిమెంట్ని ఆయన దగ్గర పెట్టుకుని నన్ను ఆ కంపెనీలోకి తీసుకువెళ్ళాలని చూస్తున్నారు అని చెప్పనేసరికి, తప్పేముంది కావ్య, నువ్వెవరికైనా మాట ఇచ్చాను అంటే ఖచ్చితంగా మాట నిలబెట్టుకుంటావు కదా. నువ్వు కంపెనీలో జాబ్ చేస్తానని పది సంవత్సరాలు అగ్రిమెంట్ రాసిచ్చావంటే మరి ఖచ్చితంగా అగ్రిమెంట్ ప్రకారమే నువ్వు అక్కడ వర్క్ చేయాలి కదా. ఇక్కడ వర్క్ చేయడానికి అగ్రిమెంటు లేదు, ఇంకా శాలరీ తీసుకోలేదు, ఏం తీసుకోలేదు. అలాంటి తప్పుడు ఎందుకు వదలాలి, నువ్వు మళ్ళీ ఆఫీసులో అడుగుపెట్టు అని చెప్పి ఇంకా కనకమనేసరికి, అవునమ్మా కావ్య, ఎందుకో ఎలాంటి అవకాశం వచ్చిందో, కా మీ ఇద్దరు ఒకటవ్వడం కోసమేనేమో నీ భర్త నీ విలువ తెలుసుకున్నాడు, నీ భర్తే నీ నీ ఆశ్రయం పొందుతూ ఆఫీస్కి రమ్మని చెప్తున్నాడు. ఇంకా అలాంటి తప్పుడు కూడా నువ్వు బెట్టి చేయడం అంత మంచిది కాదు, వెళ్ళమ్మా ఆఫీస్కి వెళ్ళు అని చెప్పనేసరికి సరే నాన్న అని చెప్పి వెంటనే సందీప్కి ఫోన్ చేస్తుంది. సార్ నన్ను క్షమించండి అని చెప్పనేసరికి ఏమైంది మేడం అని చెప్పాను. కానీ నేను ఆల్రెడీ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి టెన్ ఇయర్స్ అగ్రిమెంట్ రాశాను. ఆ అగ్రిమెంట్ పేపర్ని నాకు పంపించి ఇప్పుడు కనుక నేను జాబ్కి రాకపోతే వాళ్ళు నన్ను ఊరుకునేటట్టు లేరు. నేను కేవలం అందులో ఎంప్లాయీగా మాత్రమే వెళ్తున్నాను, ఆ ఇంటి కోడలుగా మాత్రం వెళ్ళడం లేదు అని చెప్పి ఇంకా కావ్య చెప్పేసరికి నేను ముందే చెప్పాను కదమ్మా అని చెప్పాను. కానీ నాకు ఈ అగ్రిమెంట్ సంగతి గుర్తు లేదండి, లేదంటే నాకు ఇష్టమైన చోట నా జాబ్ నేను చేసుకునేదాన్ని, అగ్రిమెంట్ సంగతి గుర్తులేక మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, దయచేసి నన్ను క్షమించండి అని చెప్పి ఇంకా కావ్య అయితే బయలుదేరి ఆఫీస్లో అడుగు పెడుతుంది. అడుగు పెట్టడంతో ఇంకా రాజుతో రాజ్ దగ్గరికి నేరుగా వెళ్తుంది. ఏంటి సార్ ఏంటి నోటీస్ పంపించారు అనగానే, మీరు మా దగ్గర వర్క్ చేస్తానని పది సంవత్సరాలు అగ్రిమెంట్ చేశారు కదా మేడం, అందుకని నోటీస్ పంపించాము. మా జా మా ఆఫీస్లో కాదని మీరు వేరే కంపెనీలో జాబ్ చేస్తానంటే మేము చూస్తూ ఎలా ఊరుకుంటాము? మీరు ఏ డిజైన్స్ వేసినా ఏం చేసినా ఏం ఎఫెక్ట్ పెట్టినా మా కంపెనీకి మాత్రమే పెట్టాలి, మా కంపెనీలో మాత్రమే మీరు జాబ్ చేయాలి అని చెప్పి ఇంకా అనేసరికి కావ్య సరేనని ఇంకా జాబ్లో కూర్చుంటుంది. చాలా thanks madam మీరు వచ్చినందుకు. రాజ్ సార్ నేను వచ్చారా? అస్సలు ఒక్క క్షణం కూడా సరిగ్గా నిలబడలేదు మేడం, అలా టెన్షన్ పడుతూ డిజైన్లు అవ్వట్లేదని కాంట్రాక్ట్ కావట్లేదని మాట్లాడుతూ ఉన్నారు. Thank God మీరు అగ్రిమెంట్ చేశారన్న విషయం బయటపడడంతో మీరు మళ్ళీ మా ఆఫీస్లో అడుగు పెట్టారు అని చెప్పనేసరికి నేను కేవలం ఎంప్లాయీగానే అడుగు పెట్టాను అని చెప్పనేసరికి ఎలా అయినా పర్వాలేదు మేడం, మీరు మాత్రం ఈ ఆఫీస్లో ఉండడం చాలా ముఖ్యం, రాజ్ సార్కి చాలా ముఖ్యం, మన కంపెనీ మొదటి స్థానంలో ఉండాలంటే చాలా ముఖ్యం అని చెప్పనేసరికి సరే అని మేడం మీకు విషయం చెప్పడం మర్చిపోయాను, అదే మన అపోనెంట్ కంపెనీ ఉంది కదా మేడం సామంతది అని చెప్పాను. కానీ అవును, అందులో ఎవరు చేస్తున్నారో తెలుసా మేడం? అనామిక. అనామికే సామంతను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అంట అని చెప్పనేసరికి అవునా అని చెప్పాను. కానీ అదే కాదు మేడం, వాళ్ళకి మరొక సిస్టర్ కంపెనీ కూడా ఉంది అని చెప్పనేసరికి కంపెనీ పేరేంటి అని చెప్పాను. కానీ కంపెనీ పేరు కాస్త చెప్పేసరికి కావ్యకైతే అక్కడ మేనేజర్ చెప్పిన కంపెనీ పేరు ఇది ఒకటే కావడంతో ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. మంచి పని చేశాను, ఈయన సమయానికి నోటీసు పంపించడం వల్ల అనామిక దగ్గర పనిచేసే అవకాశాన్ని వదులుకున్నాను, లేదంటే నేను డిజైన్లు పో ఇచ్చేది డిజైనర్గా వర్క్ చేసేది అనామిక ఆఫీస్లోనా, అలా చేయడం వల్ల మా కంపెనీయే దెబ్బతింటుంది కదా, అది నెంబర్ టూ స్థానంలో ఉంది, మాది నెంబర్ వన్ స్థానంలో ఉంది, ఇప్పుడు నేను కనుక వాళ్ళకి డిజైన్లు ఇచ్చుంటే మాదే నెంబర్ టూ స్థానంలోకి వెళ్ళిపోయి ఉండేది అని చెప్పి కావ్య అనుకుంటుంది. ఇంకా రాజు చాలా సంతోషపడతాడు. కావ్య డిజైనర్గా ఆఫీస్లో అడుగుపెట్టినందుకు సంతోషపడినా భార్యగా తన లైఫ్లో అడుగు పెట్టలేనందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. వెంటనే స్వప్న కావ్యకి ఫోన్ చేస్తుంది. చెప్పక్క అని చెప్పనేసరికి ఎక్కడున్నావే అని చెప్పాను. కానీ మన ఆఫీస్లోనే అని చెప్పనేసరికి మంచి పని చేసావే, ఈ అనామికే కావాలని ఇదంతా ప్లాన్ చేసి మరీ నిన్ను ఆఫీస్కి రప్పించింది, ఇప్పుడే మా అత్త అనామిక ఇద్దరు ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటే నేను విన్నాను అని చెప్పనేసరికి పోనీ లెక్క ఈ రకంగా అయినా సరే మన కంపెనీకి నేను సహాయం చేస్తున్నాను, లేదంటే అనామిక కంపెనీకి చేస్తుంటే అనామిక కంపెనీయే మొదటి స్థానంలోకి వచ్చుండేది, అప్పుడు నా కుటుంబం అంతా నన్ను చాలా తప్పుగా అర్థం చేసుకునేవారు, నాకు నిజం తెలియకుండా జాయిన్ అయ్యానని ఎవరూ కూడా అనుకోరు కదా అని చెప్పనేసరికి పోనీలే కావ్య, ఆ కంపెనీ గురించి తెలుసుకున్నావు ముందే. సరే జాబ్ చేసుకో, వీలైనంత తొందరగా ఇంటికి రావాలని కూడా కోరుకుంటాను అని చెప్పనేసరికి, అక్క నాకు చిన్న అనుమానం, ట్యాబ్లెట్లు మార్చింది మీ అత్తగారేమోనని అనుమానం, కొంచెం వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచని చెప్పనేసరికి సరే అని ఇంకా స్వప్న అయితే అంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో, మరి కావ్యరాజుల మధ్య ఎలాంటి గొడవలు మనస్పర్ధలు వస్తాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.